Umar Khalid ఐదు సంవత్సరాల నుంచి ఉన్నాడు. స్టాన్ స్వామికి ఒక స్ట్రా ఇవ్వలేదు. ఏముంది ఇవాళ ఒక విచారణ కూడా. గౌరీ లంకేష్ని చంపిన వాళ్ళు బెయిల్ మీద బయట వచ్చారు. ఉన్న రేప్ కేసులో ఉన్న వాళ్ళని ఇవాళ రిలీజ్ చేశారు. కనిపిస్తోంది కదా మనకి what they are trying to do. అందుకే వాళ్ళ ఇంతకుముందు సర్కారుల గవర్నమెంట్స్ పోలీస్ డిపార్ట్మెంట్ని చేతుల్లో పెట్టుకునేది. సో పోలీసులు అంటే భారతదేశ ప్రజలు వెళ్ళడానికి భయపడేవాడు. ఇంటికి పోలీసు వచ్చాడంట, ఏమైందో, పోలీస్ స్టేషన్ ఏంటో అని. అప్పుడు ఒక మాట అనేవాళ్ళం మనం, ఏ కోర్టు ఉంది చూసుకుంటామని. కోర్టు ఉందో ఉంది చూసుకుంటే ఒక నమ్మకం ఉండేది. ఇప్పుడు కోర్టు కూడా లేదు కదా చేతుల్లో, అంతే కదా. సో ఇది ఎన్ని రోజులు జరుగుతాయి, ఎన్ని రోజులు మనం సైలెంట్గా ఉంటాం? ఆఖరికి దెబ్బ మనకి, ప్రజలకి. ఎవరు మెజారిటీ, ఎవరు పర్మనెంటు? ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చి వెళ్ళేవాళ్ళ కదా.
సెంట్రల్లో మోడీ అవలంబిస్తున్న విధానం మేలు చేయడం కోసమా? ఇవి ఇప్పుడు అప్పుడే పన్నెండో సంవత్సరం నడుస్తుంది
ప్రాబ్లం ఏంటంటే మీకు తెలిసిన ఆన్సర్ నన్ను నా దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. అందరికీ అన్నీ తెలుసు, మహాప్రభు గురించి అందరికీ అన్నీ తెలుసు, అంతే కదా.
Sir Sir independent media అదే మెయిన్ స్ట్రీమ్ మీడియా, ఈ రెండింటి ప్రభుత్వాలు ప్రశ్నించడంలో ఏ స్థాయిలో ఉందని మీరు అనిపిస్తుంది సార్?
sir.
మెజారిటీ అమ్ముకున్నారు కదా మీడియా కూడా, సిగ్గులేక. ఎంత పెద్ద పాపం చేస్తున్నారు, ఎవరి కోసం మాట్లాడి? ఇవాళ హెడ్లైన్స్ ఎవరిది వస్తుంది, ఏమొస్తుంది? హిందూ ముస్లిం వస్తుంది, మతీయవాదం వస్తుంది. మంచిది గొంతు లెత్తే ధ్వనిలో మీడియాలో వస్తారా? కళ్ళ ముందే కదా. అట్లీస్ట్ కొంచెం ఇండిపెండెంట్ మీడియాలైనా కొంచెం మాట్లాడుతున్నాయి, దాని మీద కూడా. మీరేం చేస్తారు జీవనోపాయం సార్, మీరంటే చాలా ఇష్టం, బట్ ఆ ప్రశ్న నేను అడగాలి కదా అని ఉంటాం. మరి నేను చెప్పిందంతా ఎక్కడ ప్రింట్ అవుద్ది? స్పెల్లింగ్ మిస్టేక్తో మీరే ప్రింట్ చేస్తారు కదా. ఇవన్నీ జరుగుతున్నాయి, జనాలకి అర్థమవుతుంది. అది రైతు సంఘ వాళ్ళు, సిఐటి వాళ్ళు, వీళ్ళందరూ తెలుసు కదండి. ప్రకాష్ రాజ్ గారు నోటి నుంచే రావాలా అది.
అంటే మీలాంటి వాళ్ళు చెప్తే కొంతమందికి వెళ్తుంది కదా.
చెప్పాను కదా, మీరు విన్నారు, నేను నవ్వాను, అందరికీ తెలుసు అన్నాను.
Sir, uh, even the Indian film industry of late uh, has been generating propaganda films like Kashmir Files, Kerala Story.
దాన్ని అన్ని పైల్స్ అంటాను నేను, ఫైల్స్ అన్నాను.
Yeah, Kashmir Files, Kerala Story, and now the Dhurandhar. So, what do you think about this kind Of uh, propaganda movies.
Think ఏంటంటే మేము మీడియా అమ్ముకున్నట్టే సినిమా ఇండస్ట్రీలో కూడా అందరూ అమ్ముకున్నారు. అండ్ చాలా సినిమా దాని మాధ్యమం నుంచి అయ్యే ప్రేరణ ఆర్ ఇన్ఫ్లుయెన్సు ఈ రాజకీయ పార్టీకి బాగా తెలుసు. So they invest lot of money into it. దీన్ని చాలా నాలుగు సంవత్సరాల ముందే చెప్పాను, lot of crores of rupees invest చేస్తున్నారు. కేరళ ఫైల్స్ అంటారు, ఇంకా దానికి మన మహాప్రభు ప్రధానమంత్రి లేని దానికి ఈవెంట్ మేనేజ్మెంట్ కింద దానికి ఇది కూడా చేస్తారు కదా ఆయన. కేరళ ఫైల్స్ చూడండి అంటారు. ఆయనకి cinema very specific campaigning ఉంది కదా, అందులో చెప్తారు కదా ఇప్పుడు Hindu ముస్లిం అదే కావాల్సింది ఆడికి.
So do you think there is some specific uh, way of campaigning uh, Hindu Muslims?
మీకు చాలా ఒక మనిషికి సహజంగా ఒకటి ఉంటుందండి, జెనోఫోబియా అని. అంటే మన ఊరికి ఎవడైనా అపరిచితుడో ఆగంతుకుడో వస్తే కొంచెం సంశయంగా చూస్తాం. దీన్ని వీళ్ళు వాడుకుంటారు. ఫస్ట్ మనల్ని విడదీస్తారు, విడదీసి దానికి కావాల్సిన కార్యక్రమాన్ని క్రియేట్ చేస్తారు. దాన్ని భయంగా మార్చాలి కదా, దాన్ని ద్వేషంగా మార్చాలి కదా, దాన్ని కోము దొంగలో రేప్సో కొట్టడమో స్టార్ట్ చేసి మనం ఎదురు కొట్టుకునేలా చేస్తారు. వాళ్ళ పనులు వాళ్ళు చేస్తుంటారు. సో this ఈ ఫిల్మ్ వస్తున్నాయి అనేది చాలా వాస్తవం. అండ్ నేను దేన్ని బ్యాన్ చేయనని చెప్పను, let the people see. Ban చేయడంలో ఏముంది, పీపుల్ చూడండి, మనం చూస్తున్న వాళ్ళు అర్థం చేసుకోవాలి ఏం ఫీడ్ చేస్తున్నారు మన బ్రెయిన్లో,
Even the present Dhurandhar is also.
ఏం ఫీడ్ చేస్తున్నారు వాళ్ళు. ఒక ఎక్స్ట్రాడినరీగా సినిమా తీసి ఇంపాక్ట్ఫుల్, బట్ నైంటీ పర్సెంట్ ఊరికే చూస్తున్నారు, సినిమాని చూస్తున్నారు, బట్ దాని వెనక ఒక విషం ఉంది, ఆ విషాన్ని ఎలా వేయాలి. సో వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు వాళ్ళతో గొడవ పెట్టలేను, ఎందుకంటే వాళ్ళు చేస్తారు, ఎందుకంటే they want to survive. ఒక కుర్చీ గట్టిగా ఉండాలంటే అబద్ధాలతో భయంని వ్యాపించి కట్టిన ఒక సామ్రాజ్యం అబద్ధాలతోనే బ్రతకాలి. నేను మీరు ఎప్పుడు రియలైజ్ అవుతాం దాన్ని? మా పిల్లల భవిష్యత్తు గురించి మాట్లాడుతున్నారా, యువకుల గురించి మాట్లాడుతున్నారా, మన నిజమైన కల్చర్ గురించి మాట్లాడుతున్నారా, గుణాల గురించి మాట్లాడుతున్నారా? Are we are we happy as a nation, are we earning? కొంచెం మనకి ఎలా అంటే ఈ కప్పు ఉంది కదా, కప్పుని ఒక చిన్న వెజల్లో వేస్తే ఇప్పుడు కోల్డ్ వాటర్ ఉంటుంది, వేడి నీళ్ళు వేస్తే జంపేస్తుంది. ఇది పెట్టేసి తర్వాత కింద నిప్పు పెడతారు వాళ్ళు. ఇది అలవాటు అవుతూ వెళ్తుంది. ఏదో ఒక పాయింట్లో భరించలేదు. హ్యూమన్ మనిషి వికాసంలో ఇంత క్రౌర్యాన్ని, ఇంత అన్యాయాన్ని భరించలేదు. Because ఇది మనం హిట్లర్ నుంచి చూస్తున్నాం, ముసోలి నుంచి చూస్తున్నాం, అక్కడి నుంచి ఇతిహాసం నుంచి మనం పాఠం నేర్చుకోవాలి తప్పితే ఇంకేముంది. అండ్ ఎప్పుడు దాకా ప్రజలకి ఇది నా దేశం, రాజకీయం చేయాల్సింది నేను, వాళ్ళు కాదు, వాళ్ళు మాకు భిక్ష చేయట్లేదు అని మనకి అర్థమవ్వదో అప్పుడు దాకా ఇలా ఉండి జరుగుతుంటాయి.
Sir, even uh, coming to the Kannada film industry, it was ve- very less visible decades before, but with K G F and Kantara, uh, it has now become pan-India industry.
అలా కదమ్మా, సక్సెస్లు ఫెయిలియర్స్లు ఉంటాయమ్మా.
So,
Malayalam film is also doing lot of content. ఒక సినిమా కోట్లు సంపాదించింది కాబట్టి ఆ ఇండస్ట్రీ పెరిగిందని లేదు కదా. It is it is one of its kind.
compared compared to earlier decades,
No, అలా అలా అంటే గ్రోత్ is the మార మారాలి కదా.
so
దాన్ని ఎలా సస్టైన్ చేస్తారనేది వచ్చే సినిమాలు చెప్పాలి.
whom do you attribute this to? This kind of success?
To the next generation, younger generation who has brought it.
Direct.
Yes yes yes.
Sir, iBomma Ravi విషయంలో మీరు ఏం చెప్పాల్సిన సార్? ఆయన
దొంగతనం తప్పు కదయా, ఎవరిదైతే ఏంటి, దొంగతనం తప్పు, దొంగ దొంగే.
ఇటీవల కాలంలో చూసుకుంటే కొత్త సినిమాలకు ధరలన్నీ కూడా పెంచుతున్నారు, ధరల భారం పెరుగుతుందని చెప్పేసి ప్రేక్షకులు చెప్తున్నారు.
చూడకండి సినిమాలు, సినిమాలు చూడకండి.
చూడకపోతే మళ్ళీ ధరలు
అలా కాదు, అలా కాదు. ఎవడు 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 వ్యాపారం వాడిది. ఓకే, ఇప్పుడు దొంగతనం చేస్తున్నా అంటే ఆడు హీరో ఎలా అవుతాడండి? అవును, ఒక పెద్ద దొంగే మహాప్రభు అయ్యాడు ఈ దేశానికి. అలా అని అందరూ దొంగలే అంటే ఇంకేమవ్వాలి ఈ దేశం?
సార్, శివాజీ మన సినీ నటులు శివాజీ చేసిన వ్యాఖ్యలపై మీ సమర్థిస్తున్నారా లేకపోతే వ్యతిరేకిస్తున్నారా?
అభిప్రాయం.
సమర్థించడం ఏమిటి అంత చెత్తగా మాట్లాడితే? ఒక భాష ఏంటి?
అంటే కొంతమంది.
ఆడవాళ్ళంటే ఏమనుకుంటున్నారు మీరు? మీలో ఉన్నదే బయట వస్తుంది. అదేంటా మాటలు, అదేంటా అహంకారం, అదేంటి ఆడాళ్ళని ఈడతారని? ఇవాళ ఆడవాళ్ళకి అన్యాయం ఎవరి దగ్గర ఎవరి నుంచి జరుగుతుంది? ఆడ మగాళ్లే కదా, తరతరాలుగా మనమే చేస్తున్నది కదా. మీరు వేదిక మీద మాట్లాడుతున్నప్పుడు మీకు ఉండాలి. సరే, ఆయన క్షమాపణ అడిగాడు, బట్ ఒక సంస్కారాలు బయలుదేరారు కదా. ఇప్పుడు ఆమె ఆంటీ అన్నాడు అంటే వాళ్ళ భాష చూడండి, వాళ్ళకి ఆడవాళ్ళ బాడీ పార్ట్స్ తప్పితే తెలుగు రాదు వాళ్ళకి. వాళ్ళ బాడీ పార్ట్సే మాట్లాడతారు. వాళ్ళు ఎంత సంస్కారాలు అనుకుని మాట్లాడుతున్నా అంత అసహ్యం అది. Anasuya గారిని, Anasuya లాంటి వాళ్ళని నేను సపోర్ట్ చేస్తాను. ఆడవాళ్ళని సపోర్ట్ చేయాల్సింది మా బాధ్యత, మా కర్తవ్యం అది. శివాజీ గారు కానీ ఎవరు కానీ ఒక వేదిక మీద మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని, మీకు ఒక వేదిక ఎందుకు ఇచ్చారు? మీ మీ మీకు భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు. ఆ భిన్నాభిప్రాయాన్ని ఎలా చెప్పాలి, ఏ మాటలతో చెప్పాలి? భాష అది, తెలుగు భాష అది కాదు కదా. ఆయన ఇప్పుడు సారీ చెప్పాడు, బట్ మిగతా వాళ్ళు వదలరు, అది స్టార్ట్ అవుతుంది. ఇవాళ ట్వీట్ చేశాను అనసూయకి, అమ్మ నువ్వు స్ట్రాంగ్గా ఉండు, ఆ సంస్కారాలు అసహ్యం తెలుస్తుంది నాకు. నన్ను అదే తిడుతుంటారు, ప్రకాష్ రాజ్ గారు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు మాట్లాడరు వాళ్ళు. అమ్మని లాగుతారు, చెల్లిని లాగుతారు, కూతురుని లాగుతారు, అంతే. వాళ్ళ బ్రెయిన్ ఎక్కడుందో అక్కడే మాట్లాడతారు వాళ్ళు. అది నిజ ఖచ్చితంగా శివాజీ గారు చెప్పింది తప్పు. ఒక సభ్య సమాజంలో we cannot expect it. మీరు ఎవరు చెప్పడానికి? మీ దృష్టి మార్చుకోండి. గిల్లేది ఎవరండి అమ్మాయిని? ఆడవాళ్ళ? మగాళ్ళే కదా. మరే నేను పోకులేలా చెప్పాలా గిల్లితే గిల్లించుకోవాలని? కాదు కదా, అన్యాయం కదా అది, తప్పది.
సార్, ఆరావళి పర్వతాల మీద పెద్ద ఎత్తున పోరాటం జరిగింది, ప్రభుత్వానికి తగ్గింది. మెయిన్ స్ట్రీమ్ మీడియా కన్నా సోషల్ మీడియాలో వచ్చిన దాని మీద తగ్గింది అనేది జ- జరిగింది.
నిజం నిజం.
అంటే నార్మల్.
సోషల్ మీడియాలో ప్రజలు నించున్నారు, లేకపోతే వాళ్ళు అలా చేస్తూనే ఉంటారు. ఎందుకంటే మేజర్ మీడియాలు అమ్ముకున్న తర్వాత ఇంకేం చేయాలి మనం, ఇంకేం చేయాలి? There are so many youngsters, YouTubers నిజంగా ప్రామాణికంగా పనిచేస్తున్నారు. సోషల్ మీడియాల వల్ల చెడు ఎంత జరిగిందో అంత మంచిది కూడా జరుగుతోంది. They are creating awareness among people. ఆ పోరాటం జరగకపోతే అంటే మళ్ళీ అలాంటి పోరాటాలు గెలిచేటప్పుడు పోరాటానికి ఒక చైతన్యం వస్తుంది కదా.
చివరిగా శ్రామికోత్సవం గురించి శ్రామిక
సరే, టీవీలో పేపర్లో చూసుంటారు, ఋషికొండ అని అక్కడ గత ప్రభుత్వం ఒక బిల్డింగ్ నిర్మాణ
ఇది నేను నేను ఏదో హైదరాబాద్ వైజాగ్లో నివాసం అన్నట్టు ఒక్కొక్క రోడ్ ప్రాబ్లం నన్ను అడిగితే ఎలారా? మీరు ఎన్నుకున్న ఒక సర్కారం ఉంది ఇక్కడ, మీ మినిస్టర్లు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్లు, మినిస్టర్లు అన్నీ ఉన్నారు, వాళ్ళని అడగండి.
అంటే వాళ్ళని అడిగినా వాళ్ళకి లేనప్పుడు మీకు అడుగుతున్నారు.
వాళ్ళు వాళ్ళు వాళ్ళని అడిగి భలే వాళ్ళే.
ఋషికొండ ఋషికొండలో జగన్ ప్యాలెస్ అని పూర్తిగా రోడ్ రిలీజ్ చేశారు.
ఆ కొన్ని డీటెయిల్స్ అన్ని నాకు తెలీదు, ఇదేదో అడిగి ఎందుకు వచ్చింది
ఈ గవర్నమెంట్ హోటల్కి ఇద్దామని అనుకుంటుంది సార్ అవి.
అనుకుంటారు. దేశాన్నే ఇస్తున్నారు, ఇంకా హోటల్ ఎందుకు ఇవ్వాలి?
శ్రామికోత్సవం సార్ శ్రామికోత్సవం.
శ్రామికోత్సవం చాలా ఇంపార్టెంట్. ఇలాంటి సభలు ప్రజలు రావాలి, ఎందుకంటే శ్రమికులకు ఉత్సవం, వాళ్ళ సాహిత్యోత్సవం ఇది. బట్ కళ కళల మూలంగా కళ మన సాహిత్యం మూలంగా కూడా వాళ్ళ ప్రతిరోధాన్ని వాళ్ళు చూపిస్తారు. It's time to celebrate our our fight, our ప్రతిరోధం. And ఇలాంటి వాటికి నేను ఎప్పుడూ ఉంటా. I would love to be here and నేను చాలా గర్వంగా ఉంది ఇక్కడ రావడం, వీళ్ళతో కలవడం. ఎందుకంటే నేను చాలా పోరాటాలు ఉన్నప్పుడు వీళ్ళు నా అండగా ఉండరు. అంటే ఒక అందరూ కలుస్తున్నాం. So it is so important and nice. And రెండు నెలల ముందే అడిగారు, అప్పుడే నేను ఫ్లైట్ టికెట్ నేనే బుక్ చేసేసుకున్నాను. ఎందుకంటే ఆ ఆ కష్టం కూడా వాళ్ళకి ఇవ్వకూడదని. నాకు అంత డబ్బు ఉంది, సో అవన్నీ వద్దు నాకు, నేను వస్తాను, మాట్లాడతాను.
సార్
సార్, వైద్య విద్య వైద్యం ప్రైవేటులోనే, అంటే ప్రైవేటు భాగస్వామ్యంతోనే నడుస్తుంది.
నాన్న నెక్స్ట్ వేరేదన్నా అడుగుదాం నాన్న.
సార్ ప్రత్యక్ష సార్ సార్
సార్ సార్ కార్మిక సంఘాలు వందేళ్ల ఉద్యమ ప్రస్థానాన్ని పూర్తి చేసుకున్నాయి. ఆర్ఎస్ఎస్ కూడా అదే స్థాయిలో ఇప్పుడు పండుగలు చేసుకుంటుంది. ఎలా చూడాల్సింది?
దేవుడు చెడ్డి నుంచి ప్యాంటుకు వచ్చారు వాళ్ళ వాళ్ళు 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 ఎవరు వాళ్ళు నాకు చెప్పరా? వాళ్ళు ఈ దేశం స్వతంత్రానికి ఆ గ్రూప్ నుంచి ఇద్దరు పేరు చెప్పమని చెప్పరా? ఇద్దరు పేరు ఆర్ఎస్ఎస్ నుంచి స్వతంత్ర సంగ్రామంలో మనం దేశానికి స్వతంత్ర దేశం మనదంటారు కదా, ఆ మొత్తం ఆర్ఎస్ఎస్లో ఇద్దరిని చెప్పరా? ఇద్దరు, ఒకే వద్దు, ఒక్కరు ఒక ఇద్దరు ఒకరైనా చెప్పమని చెప్పు. లేదు, అదొక సంస్థ కాదు, అది ఈ దేశానికి పట్టిన విషం. మీరు భారతదేశాన్ని ఒక సరోవరం అనుకుంటే బ్రహ్మరాక్షసుడు ఉన్నాడు ఇప్పుడు. ఆడికి వందేళ్ళు అయింది. ఆ సరోవరం మీద ఒక కమలం ఇలా వికసించింది. మీరు ఆ పూత కొట్లాడుతున్నారు కాదు, మీరు కొట్లాడితే దాని వేరుంది కదా ఆర్ఎస్ఎస్, దాన్ని కొట్లాడాలి. అది కమలము ఆర్ఎస్ఎస్ఏ. ఆ బీజేపీకి అమ్ముకున్న కొన్ని పక్షాలు ఉన్నాయి కదా, అవి కూడా ఆర్ఎస్ఎస్ఏ. బ్రహ్మరాక్షసుడు కనిపించట్లేదు, ఇంకో రూపంలో వస్తున్నాడు. ఆ మూలం మీరు అర్థం చేసుకోవాలి. ఆర్ఎస్ఎస్ అనేది వల్లభాయ్ పటేల్ గారు బ్యాన్ చేశారు. ఈ మహాప్రభు ఆయనదే ఒక మూడు వేల కోట్లతో ఒక తీసి సెల్ఫీ తీసుకుంటాడు. భగత్ సింగ్ ఉండుంటే తనేవాడు, మనవాడు అంటారు వీళ్ళు. So this is how they are doing. అది అదొక సంస్థ, అదొక ఇది. అవి అంటే ఫుల్ అదే కర్ర పట్టుకుని తిరుగుతుంటారు. అది ఏకే ఫార్టీ సెవెన్ రాది. ఏ దేశం మీద వెళ్తారు, ఏం చేస్తారు, వాళ్ళ కవాయతులు చూడాలి. ఒక్క లేడీ మెంబర్ ఉన్నారా, అదొక సంస్థ రా అది, ఆడవాళ్ళని గౌరవించే సంస్థ. ఒక్క లేడీ మెంబర్ లేదు. ఉన్నారా ఎవరైనా? అదొక సంస్థ, దాని గురించి మనం మాట్లాడాలి. వంద కొంత మనకి కొందరు పిల్లలు ఎంత పెరిగినా బుద్ధి రాదు చూడు, అలాగే వందైనా బుద్ధి రాలేదు వాళ్ళకి ఇంకా.
సార్
కాదు,
సార్ సార్ ప్రత్యక్ష రాజకీయాల్లో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేస్తారా?
సార్ ఈ నెక్స్ట్
నేను రాజకీయం ఎవరు చేయాలి అని చెప్పా ప్రజలు, నేను రాజకీయం చేస్తున్నా. ఓకే, అక్కడ కాదు, జనాల మధ్య నించుని ఇంకా చేయాల్సింది మనం అంటున్నాం కదా. వాళ్ళు ఎవరండి? వాళ్ళ సెక్యూరిటీ, వాళ్ళ భోజనం, వాళ్ళ కారు, వాళ్ళ ఆఫీసెస్ మా డబ్బు. అగ్గి పెట్టి మ్యాచ్ బాక్స్ తీసుకున్న ట్యాక్స్ కట్టి దేశం నడుపుతున్నాం. మన డబ్బును చూసుకోండి అని చెప్తున్నాం. So being the voice of the people is the right politics and I'm happy with this politics.
Sir వరుస ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి నక్సల్స్ మీద, వరుసగా చంపుకుంటూ పోతున్నారు. అంటే కొన్ని ఫేక్ ఎన్కౌంటర్స్ కూడా ఉన్నాయనేది ఇప్పుడు అటు వామపక్షాలు కానీ ఇతరులు ఆరోపిస్తున్నటువంటిది. అసలు అంటే కేంద్రం తీసుకున్నటువంటి నిర్ణయం గురించి ఏమనుకోవాలి? మూమెంట్ తగ్గినా కూడా ఈ వరుస హత్యలు దీని మీద ఏమంటారు?
ఎవడిని ఎన్నుకున్నారు మీరు? హంతకుడిని ఎన్నుకున్నారు. ఆడిగది వేట, అది అంతే కదా. చాలా బాధతో చెప్తున్నా ఈ మాట. ఎన్కౌంటర్ ఏంటి? జనజీవన స్రవంతిలో తీసుకురావాలి కానీ పోరాటం ఎందుకు చేస్తున్నారు? మన ప్రజలే కదా, మనవాళ్లే కదా. ఏంటి ఈ సమస్యలు అని అడగాలి. ఎన్కౌంటర్ అంటే ఆపరేషన్ సింధూరా ఇది? అలా కాదు కదా, మనవాళ్లే కదా. ఎందుకు కోపడ్డావు? ఏంటి నీ బాధ్యత, ఏంటి నీ బాధ? ఏదో కారణం ఉంటుంది కదా. వాళ్ళు టెర్రరిస్టులు కాదు కదా. ఏదో ఒక ఐడియాలజీతో, మీ ఐడియాలజీ కాకపోవచ్చు, మీకు భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, కూర్చొని మాట్లాడాలి. ఎన్కౌంటర్లు ఏంటి, అరెస్టులు ఏంటి, గొంతు విప్పితే ఈడీ రేట్లు ఏంటి?
కదా. అన్యాయం జరుగుతుంది, సింపుల్, బాధతో చెప్తున్నా. చాలు కదా, ఒక నిమిషం.
Thank you.
మీకు ఆకలేస్తుంది కదా, గఫూర్ గారు రెండు నిమిషాలు మాట్లాడతారు తర్వాత.
ఈ ఆకలి వేరు.
citu.